మన ఈ బ్రాహ్మణులు సృష్టించినటువంటి శాస్త్రాలు ఏవైతే ఉన్నాయో, వేదాలు కానీ, పురాణాలు కానీ, ఉపనిషత్తులు కానీ, అలాగే ధర్మశాస్త్రాలు కానీ, ధర్మసూత్రాలు కానీ, శ్రౌత సూత్రాలు కానీ, రామాయణ మహాభారతాలు కానీ, ఇట్లాంటివన్నీ కూడా మనిషికి ఏ విధంగా కూడా మానవ సమాజానికి ఉపయోగపడకపోగా సమాజానికి నష్టం కలిగించినాయి. నాలుగు రకాలుగా మనుషులను విభజించి చాలా భయంకరంగా సమాజాన్ని నాశనం చేసినని చెప్తున్నాడు. వెర్రివాళ్ళని చేసినాయి అంట ఈ గ్రంథాలన్నీ సమాజాన్ని. అలాగే దగా చేసి దోచుకోవడానికి ఉపయోగపడ్డాయి బ్రాహ్మణులకి ఈ గ్రంథాలన్నీ కూడా. మనుధర్మశాస్త్రం అంతా అదే ఉంటుంది, ఎదుటివాడిని దోచుకోవడమే. నీకు సర్వ హక్కులు ఇచ్చాడు బ్రాహ్మణుడికి మనువు. ఇప్పుడు శూద్రుడు అనేటువంటి వాడి దగ్గర ధనం ఉంటే నువ్వు బలవంతంగా తీసుకోవచ్చు, నీకు ఎటువంటి శిక్ష లేదు, అది తప్పేం కాదు. ఎందుకంటే ఈ భూమి మీద ఈ భూమి మీద ఉన్నటువంటి సృష్టి అంతా కూడా మరి నీకోసమే సృష్టించబడింది, ఇదంతా నీదే. కాబట్టి ఈ శూద్రులు అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ధనవంతులు అవ్వడానికి వీల్లేదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ధనం ఉంటే నువ్వు చెప్పిన మాట వినరు, నీ కింద సేవ చేయరు, నీ కింద బానిసలుగా బ్రతకరు వాళ్ళు. కాబట్టి నీ పని నువ్వే చేసుకోవాల్సి వచ్చింది. కాబట్టి వాళ్ళు ధనవంతులుగా ఎప్పుడు ఉండకూడదు, వాళ్ళు ఎప్పుడు నీ దగ్గర బానిసలాగా పనిచేస్తూనే ఉండాలి. మనుధర్మశాస్త్రం యొక్క సారాంశం అంతా అదే. వాళ్ళు తయారు చేసినటువంటి గ్రంథాలన్నీ కూడా వాళ్ళకు ఉపయోగపడేటట్టే రాసేసుకున్నారు అన్నీ.